బెల్గావి అంటారు. అది రెండో క్యాపిటల్ చేద్దామని ఆలోచిస్తున్నారు. ఓకే, ఇంకా గుజరాత్కి ఏది క్యాపిటల్? గుజరాత్ గాంధీనగర్. ఓకే,
సిటీస్ రెండు కలిసి సిటీ పంజాబ్కి హర్యానాకి మధ్య.
ఎందుకంటే చేశారు? ఏది క్యాపిటల్?
అమరావతి.
అమరావతి. మధ్యప్రదేశ్?
భోపాల్.
Very good.
Planets గురించి కూడా సార్ చెప్పారు.
ప్లానెట్స్ గురించి చెప్పారా? ఎన్ని ప్లానెట్స్ ఉన్నాయి చెప్పమని?
8.
9 కదా అమ్మాయి చెప్పు.
సార్.
9 కదా
సార్ సార్ బ్లూతో తీసేసారు సార్.
తీసేసారా? దాని సైజు ఎంత ఉంటుంది? చిన్నదా పెద్దదా అది?
ఆస్ట్రేలియా కన్నా చిన్నగా ఉంటుంది సార్.
ఫర్ ఎగ్జాంపుల్ రన్నింగ్ ప్లానెట్ కింద నుంచి తీసేశారు. ప్లానెట్ అంటే కొంత మినిమం సైజు ఉండాలి కదా, ఆ సైజు లేదు కాబట్టి అర్త్ ప్లానెటేనా?
Blue planet.
షూరా? Blue. ఎందుకు బ్లూ?
బ్లూ ఎందుకంటే వాటర్ ఉండదు కాబట్టి. గ్రీన్ ల్యాండ్ ఎక్కువ ఉండదు సార్. వాటర్.
ఇంకా మనుషులు భూమి మీద ఉన్నారు, ఇంకెక్కడైనా ఉన్నారా? ఏ క్లాస్ నువ్వు? యా, నెక్స్ట్ కూడా నువ్వు అబ్దుల్తో కాంపీట్ చేద్దాం. మార్క్స్ అవసరం లేదు మనకి, ఏం కావాలి? నాలెడ్జ్. ఇప్పుడు వాడు అన్నాడు అర్త్ మీదే ఉంటుంది లైఫ్, ఇంకెక్కడ ఉండకపోవచ్చు, ఉంటే మార్స్లో ఉంటుంది అన్నాడు. ఎందుకు అని అడగాలి.
ఎక్కువ ఉంటే హీట్ ఎక్కువ అయిపోతుంది.
మాడిపోతాం. దగ్గరికి వస్తే, దగ్గరగా ఉంటే 28 స్టేట్స్ చెప్తావా? సరే.
ఆంధ్రప్రదేశ్, అమరావతి, ఇటానగర్, అస్సాం, దిస్పూర్, బీహార్, పాట్నా, ఛత్తీస్గఢ్, రాయ్పూర్, గోవా, పనాజీ, గుజరాత్, గాంధీనగర్, హర్యానా, చండీగఢ్, హిమాచల్ ప్రదేశ్, షిమ్లా, జార్ఖండ్, రాంచీ.
రావాలి కోమలి.
ఎక్కడ
చక్కగా క్లాసులకు వచ్చారు 40 కూడా.
పాలు కూడా ఏం చేస్తావు? పాలు యూజ్ చేసుకుంటావా?
తెలుగు వచ్చాను.
Very good, thank you.
అలాగే అలాగే.
అవునా?
గారు రాహుల్ కుమార్ రెడ్డి గారు ఈ గ్రంథాలయాల్లో చదువుకున్నారనుకుంటా. అప్పటి నుంచి కూడా ప్రతిరోజు పిల్లలు పుస్తకాలు చదవాలి. వాళ్ళ సెల్ ఫోన్లు, ఆ తల్లిదండ్రులు టీవీలకి అతుక్కుపోయి ఆ పిల్లలు కూడా అలా అలవాటు చేశారు. ఇటువంటి సమయంలో ఈ గ్రంథాలయాల్లో ఎంతోమంది చదువుకుని ప్రపంచ మేధావులు అయ్యారు. దాన్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా పుస్తకాలు చదివించడానికి ప్రయత్నం చేయండి. మన సంస్కృతి తెలుగు, ఇంగ్లీష్ చదువుకోవాలి ఉద్యోగాల కోసం, అయితే తెలుగును విస్మరించకుండా ఆ తెలుగును కూడా ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి ఈ 40 రోజుల పాటు ఈ లైబ్రేరియన్ గారితో పాటు ఇక్కడ చాలామంది ఆర్గనైజ్ చేసి ఇందులో మాస్టర్లు, ఇదివరకు లైబ్రరీ చేసినటువంటి రిటైర్ అయిన వాళ్ళు కూడా ఇక్కడ మనకి బ్యాంకింగ్ మీద, ట్రాఫిక్ మీద, స్వర్ణాంధ్ర మీద, అనేక అంశాల మీద రోజు కూడా చిత్రలేఖలు అన్ని రకాల పోటీలు పెట్టాం. 40 రోజులు దిగ్విజయంగా జరిగింది. రోజు పిల్లలు ఒక 60-70 మంది తగ్గకుండా వచ్చారండి. అందరికీ కూడా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అందరినీ ప్రోత్సహించండి. వచ్చే సంవత్సరం ఇక్కడ 100-160 మంది పిల్లలు రోజు వచ్చి చదువుకునేటువంటి ఏర్పాట్లు కానీ, ఇక్కడ ఈ మంచినీరు ఉంది, మంచి ఫ్యాన్లు ఉన్నాయి, చక్కని అట్మాస్ఫియర్ ఉంది. ఇటువంటి లైబ్రరీని అందరూ ఉపయోగించుకోవాలి. ఇవాళ.
ఈ హాలిడేస్ వస్తే ఎక్కువగా సెల్కి, మొబైల్కి, టీవీకి ఎక్కువ చూడకుండా దయచేసి అందరూ కూడా ఏం చేయాలి? బుక్స్ ఎక్కువ చదవాలి. బుక్స్ ఎక్కువ ఎక్కడ ఉంటాయి? లైబ్రరీలో ఉంటాయి. సో నేను చిన్నప్పుడు కడపలో చదువుకునేవాడిని, మా రిలేటివ్స్ వాళ్ళ ఇంట్లో. హాలిడేస్ వస్తే ఇంటికి వెళ్ళిపోయేవాడిని, పల్లెటూరుకి వెళ్ళిపోయేవాడిని. అక్కడ మా ఊర్లో ఇలాంటిది ఒక లైబ్రరీ ఉండేది, చిన్నది, ఇంతకన్నా చిన్న లైబ్రరీ. అక్కడ రోజు మార్నింగ్ 10 నుంచి 12 వరకు వెళ్ళి అక్కడ న్యూస్ పేపర్ వచ్చేది, బుక్స్ ఎక్కువ వచ్చేవి అక్కడ. ఆ బుక్స్ ఎక్కువ చదివేవాడిని, న్యూస్ పేపర్స్ కూడా. అంటే మీరు మంచిగా లైఫ్లో జాబ్ రావాలి, బాగా నాలెడ్జ్ రావాలంటే ఏం చేయాలి? బుక్స్ ఎక్కువ చదవాలి. చదువుతారా? గ్రంథాలయ సంస్థ వెంకట్కి, జిల్లా లైబ్రరీ వారికి, సెక్రటరీ గారికి, అదేవిధంగా మానవతా సంస్థ ఇక్కడికి ఇచ్చేసిన అందరూ వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా ప్రత్యేక ధన్యవాదాలు. Okay sir. Okay, thank you.